సాయి నవలకి కథ
గురువు గురువాజ్ఞ పరిపాలన శిష్యుల శిష్యత్వం, అదే వారి భూషణం. అలా కాక గురువాజ్ఞ ధిక్కరించడం దోషం. సుఖమైన కష్టమైన మాకు ఫలితంపై దృష్టి లేదు. విధి ప్రకారం జరిగేది జరుగుతుంది. మా గురించిన చింత పరమేశ్వరునికే. మాకు తెలిసిందల్లా ఒక్కటే, మీ స్వరూపాన్ని కళ్ళలో నింపుకొని ఎల్లప్పుడూ మీ నామాన్ని ధ్యానించటం, అహర్నిశలు మీ ఆజ్ఞాకింకరులమై ఉండడం. అహింస హింస అహింస మేము ఎరగం. మమ్ము తరింపజేసేవి సద్గురు చరణాలు. గురువు ఎందుకొరకు ఆజ్ఞాపించారని మేము ఆలోచించం. ఆజ్ఞాపాలనే మా కర్తవ్యం. గురువాజ్ఞ స్పష్టంగా తెలిసాక యుక్తాయుక్తాలను ఇష్టాయిష్టాలను ఆలోచించే శిష్యులు సేవాభ్రష్టులై నష్టపోతారు. గురువాజ్ఞను ఉల్లంఘించడం జీవుని అధపతనం. గురువాజ్ఞా పరిపాలన ముఖ్యమైన ధర్మాచరణ. మనసు గురుచరణాలలో ఉండాలి. ప్రాణాలు ఉండని పోని మాకు గురువాజ్ఞే ప్రమాణం. దాని ఫలితం గురువుకు తెలుసు. మేము మంచి చెడు ఎరగం, స్వార్థం పరమార్థం ఎరగం. ఒక్క గురుకార్యార్థం జీవించడమే మాకు తెలుసు, అదే మా పరమార్థం. గురువు మాటకు విధి నిషేధాలు ఉండవు. గురువు ఆజ్ఞాపించిన కార్యమే శిష్యుని లక్ష్యం. శిష్యుని కష్టాలు గురువు శిరసుపై ఉంటాయి. మేము మీ ఆజ్ఞకు దాసులం. యోగ్య అయోగ్యాలను ఆలోచించాం. అవకాశం అవకాశం వచ్చినప్పుడు ప్రాణాలు సైతం వెచ్చించైనా గురువచనాలను పాటిస్తాం అని చెప్పాడు. కరుణ స్వభావం గల అతని మనసు పాషాణంలా కఠినంగా కాగా కసాయి కూడా సాహసించని పనిని బ్రాహ్మణుడే కూడా చేయడానికి సిద్ధమయ్యాడు. ఇదంతా శ్రోతలకు నమ్మటానికి కష్టమనిపిస్తుంది. కానీ ఇది సద్గురు చేసిన గారడి. గురువచనాలను ఒక్కసారి పాటిస్తే అందులోని రహస్యం తెలుస్తుంది. ఒక్కసారి గురువును ఆశ్రయించి వారి చరణాలందు సంపూర్ణ విశ్వాసం ఉంచితే ఇక శిష్యుని చింత గురువుది. ఇక ఏ శ్రమ చేయవలసిన అవసరం లేదు. అతని బాధ్యత గురువుదే కనుక ఎల్లప్పుడూ గురు పాదాలను విశ్వసించే వారికి ఏ భయం ఉండదు. అతని ఆత్మవిశ్వాసం గురువే, ఒడ్డుకు చేర్చేవారు గురువే. ఉత్తమ, మధ్యమ, అధమ అని శిష్యులు మూడు రకాలుగా ఉంటారు. ఒక్కో రకాన్ని సంక్షిప్తంగా తెలియజేస్తాను. గురువు యొక్క మనోభిష్టాన్ని తెలుసుకొని వారి ఆజ్ఞ కోసం ఆగక వారు చెప్పకముందే దానిని దాన్ని చెప్పకముందే దానిని వెంటనే పాటించిన ఉత్తమ శిష్యుని లక్షణం. గురువాజ్ఞ తూచ తప్పకుండా అక్షరం అక్షరం ఆలస్యం చేయకుండా పాటించేవారు మధ్యమ శిష్యులు. గురువు ఆజ్ఞాపించినప్పుడు చేస్తా చేస్తానంటూ జాప్యం చేస్తూ అడుగడుగున పొరపాటు చేయడం అధమ శిష్యుని లక్షణం లక్షణం. గురువు వద్దే గురువు వద్దే ఉన్న అంతరంగంలో నిత్యానిత్య వివేకం, పరమవైరాగ్యం లేకపోతే గురువు వారిని ఎలా అనుగ్రహిస్తారు? నిరంతరం గురుచరణాలను ఆశ్రయించి ఉన్న వారి కోరికలను ఆప్తబంధువైన పరమేశ్వరుడు తీర్చి వారిని నిష్కాములుగా మా నిష్కాములుగా వారి మనసును నిశ్చలంగా మారుస్తాడు. నిస్వార్థమైన శ్రద్ధ, ప్రబలమైన ప్రబలమైన ప్రజ్ఞాబలం, దృఢమైన సహనం ఉంటే పరమార్థం నిశ్చయం. ఇక్కడ హఠయోగం, ప్రాణాయామం, సమాధి వగైరా అవసరం లేదు. ఈ సాధనాలన్నీ మనకు అర్థం కానివి. శిష్యుడు బాగా శిక్షణ పొందితే శిష్యుడు బాగా శిక్షణ పొందితే ఇక సద్గురు యొక్క అనుగ్రహానికి ఏం ఆలస్యం? గురువు ఎల్లప్పుడూ వారి కరుణను ప్రసాదించడంలో ప్రసాదించడంలో తత్పరులై ఉంటారు. సగుణ సాక్షాత్కారాన్ని భక్తులు మాత్రమే అనుభవిస్తారు. భావికులకు భక్తి కలుగుతుంది.
అంగిక సాయి మాత చెప్పిన ఈ కథను.
ఇతరుల మనసులో ఇతరుల మనసులలో డాంబికం. తర్వాత బాబా కాకతో ఈ నీళ్ళ డబ్బా పట్టుకో, నేను ఇప్పుడు హలాల్ చేసి దీనికి సద్గతిని కలిగిస్తానని అన్నారు.
ఎనభై నలభై ఏడు.
అసలే ఆ మేక చావుకు సిద్ధంగా ఉంది. అక్కడే దగ్గరలో తక్కే ఉంది. ఫకీర్.